హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో లడ్డూలను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా, మరింత హెల్దీగా, టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఈ విధంగా చేయండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా కొబ్బరి చిప్పల్ని పగలగొట్టుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కోండి. మట్టి ఏమైనా ఉంటే కనుక పోతుందండి. ఈ విధంగా కడిగిన కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకొని పల్స్ మోడ్లో మీరు గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. మిక్సీని ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మొత్తం ముక్కల్ని కూడా గ్రైండ్ చేసుకొని తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అడుగు మందం గల పాత్ర పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని వీటిని దూరగా వేయించుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే బాండీలో మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కొలుచుకొని వేసుకుందామండి. నాకైతే ఇక్కడ నాలుగు కప్పుల వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. దీనికి కాను రెండు కప్పుల వరకు మనం బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పొడి వాడుతున్నాను. మీ దగ్గర బెల్లం ఉంటే కనుక బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ బెల్లం తొందరగా కరగడానికి పావు కప్పు వరకు పాలు పోసుకోండి. మీరు ఈ పాల ప్లేస్లో నీళ్ళైనా వేసుకోవచ్చండి. పాలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. బెల్లం మొత్తం చక్కగా కరిగి ఈ విధంగా కలిసిపోతుంది కదండి. ఇప్పుడు ఈ మిశ్రమం కొంచెం గట్టిపడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా మీరు ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఈ లోపల మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మనం ఫ్రై చేసుకుంటున్న కొబ్బరి మిశ్రమం కూడా కొంచెం గట్టి పడిందండి. మరొక నిమిషం ఉంటే సరిపోతుందన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే అడుగంటుతుంది, గుర్తుంచుకోండి. ఈ కొబ్బరి మనకి లడ్డూలు చుట్టడానికి కరెక్ట్గా ఉందో లేదో తెలియాలంటే కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, చేతికి ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే మనకి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ లడ్డూలలో డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కొంచెంగా ఈ కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.